రామాయణంలోని modati bagam bala kanda. ఇది శ్రీరాముని జననం నుండి ఆయన వివాహం వరకు ఉన్న కథ. ayodhya నగరాన్ని పరిపాలించే ఇక్ష్వాకు వంశపు రాజు దశరథుడికి సంతానం లేకపోవడంతో పుత్రకామేష్టి యాగం చేస్తాడు. దాని ఫలితంగా యజ్ఞకుండం నుంచి వచ్చిన పాయసాన్ని తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు ఇస్తాడు. యాగం తరువాత దశరథుడికి నలుగురు కుమారులు జన్మిస్తారు. కౌసల్యకి రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. ఈ నలుగురు రాకుమారులు గురువుల వద్ద అన్ని విద్యలను అభ్యసించి ఉత్తమ యువకులుగా ఎదుగుతారు. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి తన యాగాలను రక్షించడానికి రాముడు మరియు లక్ష్మణులను తనతో పంపమని దశరథుడిని కోరుతాడు. గురువుల సలహా మేరకు దశరథుడు వారిని పంపుతాడు. అడవిలో రామలక్ష్మణులు తాటకి మరియు సుబహు వంటి రాక్షసులను సంహరించి యాగం పూర్తి చేస్తారు. యాగం పూర్తయిన తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిలా నగరానికి తీసుకువెళ్తాడు. అక్కడ జనక మహారాజు తన కుమార్తె సీత కోసం స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. శివధనస్సు ఎక్కుపెట్టిన వారికే సీతను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. ఎందరో రాజులు ప్రయత్నించి విఫలమవగా రాముడు ఆ ధనస్సును సునాయాసంగా ఎత్తి విరిచివేస్తాడు. ఆ విధంగా సీతను వివాహం చేసుకుని ayodhya కి తిరిగి వస్తాడు.